ఎందరో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ పాటలన్నిటినీ కూడా, వీడియో పాటలన్నిటినీ కూడా ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి ప్రతి 10 నిమిషాలకి ఒక పాటను, ఒక్కొక్క పాటను, అంటే ఈరోజు ఈవినింగ్ లోపు అన్ని పాటలను కూడా క్రిస్టియన్ సాంగ్స్ అనే యూట్యూబ్ ఛానల్లోను, అలాగే God.66 TV ఈ ఛానల్లోనూ మరి మేము లింక్స్ పోస్ట్ చేయబోతున్నాం. మరి దయతో నా మనం ఏంటంటే, దయచేసి మీ మీ ఇతర ఛానల్స్లో దాన్ని షేర్ చేయటం, అంటే వీడియోస్ రూపంలో మీరు అప్లోడ్ చేయటం వలన వచ్చే వ్యూస్ తగ్గిపోవటం వలన, ఎందుకంటే అందరూ షేర్ చేసేయటం వలన, I mean వారి వారి ఇండివిజువల్ ఛానల్స్లో వీడియోస్ రూపంలో షేర్ చేయటం వలన ప్రజల మధ్యకు వెళ్ళటానికి అది అభ్యంతర కారణంగా ఉంది. ఎందుకంటే రీచ్ అవ్వలేకపోతుంది. ఎందరో బయట వాళ్ళ పాటలు లక్షల్లో వ్యూస్కి వెళ్తున్నాయి, మిలియన్స్లో రీచ్ అయిపోతున్నాయి. మరి మనం కూడా వెళుతున్నాయి, కొన్ని మాత్రమే లక్షల్లోనికి వెళుతున్నాయి. మిలియన్స్లోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాయంటే మన పిల్లలందరూ అత్యాసక్తితో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఛానల్స్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నారు. కనుక దయతో నేను ప్రేమపూర్వకంగా చేసే మనం ఏంటంటే, మీరు వీడియోని షేర్ చేయటం ఎంతో, ఛానల్లో పోస్ట్ చేయబడిన లింక్ని షేర్ చేయటం కూడా, అది షేర్ చేయటం, అది కూడా దానివల్ల కూడా మీకు ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఈ రెండు యూట్యూబ్ ఛానల్స్లో పోస్ట్ అయ్యే, మధ్యాహ్నం నుంచి పోస్ట్ అయ్యే వీడియో లింక్స్ని మీ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోని షేర్ చేయండి, లింక్ షేర్ చేయండి. వీడియోస్ని షేర్ చేయమంటలేదు నేను. లింక్స్ని మీరు షేర్ చేయటం వల్ల ఆ లింక్ని క్లిక్ చేసిన వెంటనే మన పాటలకు మిలియన్స్లోని వ్యూస్ రావటం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరి దగ్గరికి వ్యూస్ బట్టి అవి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్గోరిథం అనేది యూట్యూబ్లో ఉంటుంది. వచ్చే వ్యూస్ బట్టే ప్రజల మధ్యకి అది స్ప్రెడ్ అవ్వడానికి అది ఆటోమేటిక్గా ఎవరో మనుషులు చేసేది కాదు, అది ఆల్గోరిథం బట్టి జరిగేది. కాబట్టి ఈ విషయాన్ని ఒకళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని లింక్స్ని షేర్ చేయండి. అది కూడా మీరు పాటలు షేర్ చేసినట్లే, దేవుని వాక్యాన్ని షేర్ చేసినట్లే. కాబట్టి మీ సోషల్ మీడియాస్లో సొంత అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్, అలాగే ఇన్స్టాగ్రామ్, ఇలా ఎన్నైతే ఉన్నాయో, అలాగే వాట్సాప్ గ్రూపులు, వీటన్నిటిలో లింక్స్ని పోస్ట్ చేయవలసిందిగా నేను హృదయపూర్వకంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, ఇప్పటివరకు పెన్ డ్రైవ్స్లో మీకు పంపించింది కేవలం 1080 1080 ఫార్మాట్లో క్వాలిటీలో ఉన్న వీడియోస్ మాత్రమే అందులో మేము పంపించాము. అంటే పెన్ డ్రైవ్స్లో కొనుక్కున్న వాళ్ళు ఆ పెన్ డ్రైవ్స్లో ఒక్కటి మొదటి సుందర శబ్ద లేఖనమాల తొలి ఆల్బమ్ మొదలుకొని 2020 మరి 5లోని కథ కాదు ఇది నిజమే ఇది అన్న ఆల్బమ్ వరకు అన్ని వీడియో పాటలు కూడా అందులో పెట్టడం మరి పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఆల్ ట్రాక్స్ పొందుపరచడం జరిగింది. కాబట్టి పెన్ డ్రైవ్స్ తీసుకున్న వాళ్ళు, 1080 క్వాలిటీలో ఉంటుంది. కానీ యూట్యూబ్లో ఇప్పుడు మేము అప్లోడ్ చేస్తుంది 4K క్వాలిటీలోని మర్చిపోకండి. అంటే అంతకు మించి ఇంకా హై క్వాలిటీలో, ఎందుకంటే పెన్ డ్రైవ్లో హై క్వాలిటీలో 64 GB అయినా సరే అది సరిపోవట్లేదు. అందుకు మేము పెన్ డ్రైవ్లో మీకు అందించలేకపోయింది. ఎందుకంటే మిగిలిన పాటలన్నీ కూడా మీకు అందించాలని, మిగిలిన ట్రాక్స్ అన్నీ కూడా మీకు అందించాలనే ఉద్దేశంతో. ఏమండి, కనుక 4K క్వాలిటీలో మాకు ఎందుకండి పెన్ డ్రైవ్లో ఇవ్వలేదని మీరు అనేదా భావించకండి. ఎందుకంటే 4K quality అంటే చాలా ఎక్కువ దానికి స్పేస్ తీసుకుంటుంది. దట్టు మేము ఏం చేసామంటే మీకు HP pen drive 3 years warranty ఉన్న ఖరీదైన పెన్ డ్రైవ్ మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం కొన్ని ఈ శాండ్ డిస్క్లో కొన్ని కంప్లైంట్స్ రావటం వలన 3.2 వర్షన్లో ఫాస్ట్గా యాక్సెస్ అయ్యేది ఖరీదైన HP pen drives మీకు అందించడం జరిగింది. కనుక ఆల్మోస్ట్ 99.9% ఏ కంప్లైంట్లు ఇప్పటివరకు మాకు రాలేదు, ఇక ముందు రావు అని కూడా నేను అనుకుంటున్నాను. కనుక క్వాలిటీ, నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకుండా దేవుని యొక్క జ్ఞానాన్ని మీకు స్వచ్ఛంగా అందించాలన్న సదుద్దేశంతో చేసిందే కనుక ఈ విషయాన్ని గమనించవలసిందిగా మరి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. 4K క్వాలిటీలో అన్నీ ఇప్పుడు అందుబాటులో మధ్యాహ్నం 12 తర్వాత ఆరాధన అనంతరం God.66 టీవీలోను అలాగే క్రిస్టియన్ సాంగ్స్ ఛానల్లోనూ అందుబాటులోకి వస్తాయి. కనుక తప్పనిసరిగా ఈ లింక్స్ అన్నిటినీ కూడా మీరు అందరికీ అందేటట్లుగా షేర్ చేయాలని కోరుకుంటున్నాను.